24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
Welcome to Suman TV. Jagtial జిల్లా కోరుట్లపట్నం ఆదర్శ నగర్లో ఇవాళ ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. ఒక 36 సంవత్సరాల వంగసుధ అనే ఉపాధ్యాయురాలు ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఇక్కడ తెలుస్తున్నది. మరి అప్పుల బాధ ఎక్కువై మరి భార్యాభర్తలు చేసుకున్నటువంటి అప్పులు మరి ఆత్మహత్య చేసుకున్నట్టుగా వాళ్ళ తల్లి కానీ రోధిస్తూ తెలియజేస్తున్నది. ఆమెకు ఇద్దరు పిల్లలు, 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు ఒక అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. మరి వారి యొక్క ఇక్కడ చూస్తుంటే రోదన మిన్నంటినట్టుగా కనబడుతుంది. మరి ఎటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదో మరి విచారణ చేయవలసిన అవసరం ఉంది.
నేను ఎట్లా భరించాలి? ఆ మొగడు మొత్తము బాకీలు చేసి చేసి నా బిడ్డను నమ్మించిండు నమ్మించిండు, కోట్ల కోట్ల అప్పు చేసిండట. అవ్వా మాకు తెలియలేదు, నాకు చెప్పుకోలేదు మా బిడ్డ. అన్ని అప్పులు చేసిండు, అన్ని సంతకాలు పెట్టి పిచ్చుకున్నాడు. గింత అప్పులకెళ్ళి నేను ఎట్లా వెళ్ళాలని బాధకే చనిపోయింది అవ్వా. నవ్వా, నా బిడ్డని గిట్ల ముంచుతాడు అనుకోలేనవ్వా. ఎంత మంచిగా మళ్ళా మేకవన్న పులి లెక్క మంచిగా మాట్లాడుతుండే. గంతప్పు ఎట్లా చేసిండో, ఆ ఉన్న చిన్న దుకాణము ఆ రూపాయలని ఏం చేసిండు, నా బిడ్డని ఏం పెట్టి మాయ చేసి మన నమ్మిచ్చిండో, గంతప్పుకి ఎట్లా సంతకాలు పెట్టిందో నవ్వా. అమ్మా అన్నీ ఫైనాన్సులు, క్రెడిట్ కార్డులు, దేనికి భయపడకుండా నా బిడ్డను ముంచిండు నవ్వా. నా బంగారం అసొంటి బిడ్డ, నా తెలివిగల బిడ్డ, ఏ తెలివి పని చేయకుండా చేసిండు. దానికంటే తెలివిమంతుడు. ఆ తెలివి కూడా అన్ని రూపాయలను ఏం చేసిండు, గన్ని అప్పులు ఏం చేసిండో, అప్పులకు భయపడే చచ్చిపోయిందవ్వా. గిన్నప్పులైనా ఇవి ఎట్లా తీరాలి నాకు అనుకున్నది. గంత జాబ్ చేసిన అమ్మా తల్లి, నీకు గంత జాబ్ ఉన్నది అవ్వా, గంత కష్టపడి జాబ్ తెచ్చుకున్నవే అవ్వా. అమ్మా ఎంత బాధ అనుభవించినవో తల్లి, ఎంత నరకం అనుభవించినవో తల్లి. గంత దూరం రాయపర్తికి పోయి జాబ్ చేసింది, డెవలప్ కావాలని గంత ప్రమోషన్ తోటి పోతున్నా అమ్మా, కొన్ని రోజులైతే ఇటు చేయించుకోవచ్చు అన్నది. అమ్మా నా బిడ్డ గిట్లయిపోయింది. నా బిడ్డను ఏ మాయ మాటలు చెప్పి గింత అప్పు చేపించిండో. నా బిడ్డ ఒక్క రూపాయి ఖర్చు పెట్టది. వాళ్ళ మేడం వాళ్ళ కాటోస్లోనే ఉండి ఆ మేడం పెట్టిన తిండి తినుకుంటేనే జాబు చేస్తుంది. ఆ వచ్చిన జాబు మొత్తము ఇల్లు లోనికే కడుతుంది. నావా నావా నా బిడ్డను అన్యాయం చేసిండు జట్టముండ కొడుకు. మంచోడు అనుకున్నా నావా, నా బిడ్డను ఎట్లా నమ్మించిండో, ఏ మాయ మాటలు చెప్పిండో, నా బిడ్డకి ఏ మందులు మాకులు పెట్టిండో. అబ్బాని సావు కానీ ఆడు చచ్చిపోయినా నా బిడ్డ జాబు చేసుకొని బతుకుతుండే, పిల్లల్ని పట్టుకొని. ఆడన్నా అప్పులు చేసిన దానికి ఆడన్నా యావలేడు. అమ్మా నా బిడ్డను ముంచిండు. అవా నా బిడ్డను ముంచిండు, నా బిడ్డను ముంచిండు. నా జాబు నాకు జీతం ఉన్నదమ్మా, 40 ఏళ్ళకు జాబ్ వచ్చింది అనుకుంటా అన్నది నా బిడ్డ. అమ్మా అప్పులన్నీ నీకు చెప్తే నువ్వు తట్టుకోవే అన్నది. ఆ అప్పులు కూడా నాకు గిన్నె అయినాయి అని చెప్పలేదు. అమ్మా అమ్మా అవ నా బిడ్డ, అవ నా బిడ్డ, అవ నా బిడ్డ గిట్లయిపోయింది. నా బిడ్డ ఎట్లా కనబడాలి నాకు? నా కడుపు కోతను మిగిల్చిండు నాకు. ఆని బతకనియ్యకుండ్రి, ఆని బతకనియ్యకుండ్రి. అమ్మా మొత్తం బరువంతా ఏం దిక్కులేనివాడికి జాబు పెళ్ళని దొరికింది. ఆడేడాగలేడు, ఆడేడాగలేడు, ఆగలేకనే గిన్నప్పులు చేసిండు. నా బిడ్డ అందులో కష్టపడి పనిచేసిందే తప్ప ఒక్క రూపాయి సుఖంగా తినలేదు. అవ్వ నా బిడ్డ హస్తి పంజరంలాగా తయారైంది రందికి. నవ్వా నాకు చెప్పే చెప్పే అంటే అమ్మ నువ్వు తట్టుకోవు అన్నది. అమ్మా 40 ఏళ్ళకు జాబ్ వచ్చింది అనుకుంటా అమ్మా అంటే, ఏ కొన్ని రోజులు వెళ్ళదిత్తది, అదే అప్పులు అన్నీ తీరినాక అదే మంచిగా అవుతుంది అనుకున్నా నేను. కానీ ఇంత ధైర్యం తక్కువ చేసి సత్తది అనుకోలే. నవ్వా అమ్మ నన్ను నమ్మిచ్చిండు నమ్మిచ్చిండు అన్నది. అయ్యప్ప స్వామి అంటే భక్తుడు, అయ్యప్ప స్వామి మీద ఒట్లు పెట్టింది. అయ్యప్ప స్వామి మీద ఒట్లు పెట్టి కూడా కట్టలేడు. అమ్మా మొత్తం అన్యాయం చేసిండు. నా బిడ్డ సచ్చదాకా పట్టుబట్టిండు. మరేం చేసిండు, ఏ మాయ చేసిండు, ఊకే టార్చర్ పెడుతుందని మరి దాన్ని ఏమైనా వేసినా ఏది కూడా తెలుస్తలేదు. అమ్మా అమ్మా నా బిడ్డ ఎట్లా దొరకాలి నాకు? కష్టపడి పెంచుకున్నా, కష్టపడి జాబ్ వచ్చేదాకా చదివించుకున్నా. అమ్మా అందులో నాకు ఆసర లేకున్నా నేనున్నదాన్ని కాకున్నా వాళ్ళని కష్టపడి చదివించుకున్నా. అవ్వా నా బిడ్డను చదివించి కూడా లాభం లేకుండా అయిపోయి. నా బిడ్డ ఎంతో ధైర్యంగా చెప్పేది, ఎంతో హుషారు గల్లది నా బిడ్డ, బగ్గ తెలివి గల్లది, ఎన్నో అవార్డులు తీసుకున్నది. అమ్మా అమ్మ ఏ స్కూల్లోకి పోయినా దాన్ని మెచ్చుకోని వాళ్ళు లేరు. పెద్ద పెద్ద లెక్కలు చేసి ప్రిన్సిపల్కు మస్తు చేయూత, ప్రిన్సిపల్కు దాంతో నడుస్తుంది. అమ్మ నా హుషారు బిడ్డను ముంచిండు. అమ్మ ఎంత నమ్మించిండు. అమ్మ
2014.
పెళ్ళి చేసిన నుంచి నా బిడ్డ ఎన్నడూ సుఖపడలేదు. ఇల్లు లేదు ఇల్లు లేదని జాబ్ తెచ్చుకుంటే ఇల్లు వస్తుందని జాబ్ వచ్చింది. జాబ్ వచ్చినాక 5 ఏండ్లు వట్టేనే వేస్ట్ చేసిండు పైసలు. 5 ఏండ్లు తిన్నాడు మొత్తం. 5 ఏండ్లు జాబ్ చేస్తే 5 ఏండ్లు తిన్నాడు. 5 ఏండ్లు అయినాక అమ్మ ఇల్లు కొనుక్కుంటే నన్ను ఇల్లు ఉండిపోతుంది, వట్టిగా పైసలన్నీ వేస్ట్ చేస్తుండ్రు. ఆ ఇల్లు కొనుక్కుంటే ఇంత ఇల్లు ఉంటుంది, ఇల్లుకు లోన్ కట్టుకుంటారు, వాళ్ళే బతుకుతారు అనుకున్నా కానీ నావ్వ ఇల్లు కొనుక్కున్నా కూడా నాకు ఇంత పెద్ద ఇల్లు ఉన్నదని ఏడాగలేడు, ఏడాగలేడు. అదే ఎద్దులాగా పనిచేస్తుంది అని దాంతో వేయించుకున్నాడు. నావ్వా నావ్వా అవ్వా అన్నం దొరికింది నీకు, అన్నం కాపాడుకోలేవు, ఏం చెడు మార్గంలో పట్టిండు అవ్వా. అవి బయటపడకుండా మేకప్ చేసిండు.
ఇంటికి వచ్చినాం, అటు రాలే, ఇంటికి
అమ్మా ఎంత మేకప్ చేసిండు నావ్వా.
వచ్చినాం ఇటు అష్టలక్ష్మి గుడికి.
నా బిడ్డను ముంచిండు, నా బిడ్డ నాకు కాకుండా చేసిండు. పిల్లల్ని అనాథలను చేసిండు.
అటు పోలే.
నావా పిల్లల్ని మస్తు చదివిస్తా, నా పిల్లలు హుషారు, కలెక్టర్ని చేస్తా అన్నావు బిడ్డ.
మరి ఇంటికి రా, ఇంటికి రా. అష్టలక్ష్మి
నీ బిడ్డ నోళ్ళు చదివియాలి, నీ కొడుకుల నోళ్ళు చూడాలి.
గుడికి వచ్చినాం. మరదళ్ళు వచ్చిండ్రు, తమ్ముళ్ళు ఉన్నారు.
మేము ఐసోళ్ళమా అవ్వా, నీ బిడ్డలు అనాథలను చేసినవే అవ్వా, నన్ను దిక్కులేందని చేసినవే అవ్వా.
ఇంకా తేలే, ఇంకా తేలే.
అవ్వా అవ్వా నా ముగ్గురు బిడ్డలు బంగారములా కలిసి ఉందరు.
నా లోపల.
బంగారం మళ్ళీ చెప్పుకున్నాడే తట్టుకోలేవే తల్లి. నీకు తల్లినే, నీ కష్టం సుఖం చూసిందాన్నే, అంత కష్టంలో నిన్ను చదివించుకున్నదాన్ని అవ్వా. అమ్మ మా అమ్మకు చదువు అంటే ఇష్టము, అందుకోసం మమ్మల్ని చదివించింది. నిన్ను చదివించి ఏం లాభమే, నా ఇద్దరు జాబులు నా బిడ్డలకి అని నేనెంతో సంబరంగా చెప్తుంటా అందరికీ. అమ్మా నా ఇద్దరు బిడ్డలకి గవర్నమెంట్ జాబ్ అంటుంటే నావా. అమ్మా ఇప్పుడు ఆ బిడ్డ జోలు ఎట్లా తీయాలి, నేను ఎట్లా తట్టుకోవాలి, నా ఇంట్లో ఇల్లు నిండా ఫోటోలను ఎట్లా చూడాలి.